రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు గతంలో 2015లో జరిగినటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరిగినటువంటి ఒక విద్యార్థి ఆత్మహత్యకు సంబంధించినటువంటి విషయంలో అబద్ధాలను, అర్ధసత్యాలను మాట్లాడుతున్నటువంటి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కొన్ని వాస్తవాలను మీ ముందుకు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఆ ఆత్మహత్య జరిగిన తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి రాహుల్ గాంధీ రావడము, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజు ఆ విద్యార్థి సంఘాలను ప్రోత్సహించి బీజేపీకి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయించడము, ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో దళితుడు రోహిత్ వేముల దళితుడు అనేటువంటి ఒక అంశాన్ని వాళ్ళు ముఖ్యంగా తెర మీదకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఆ ఆత్మహత్య తర్వాత మన రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం అంతా అతని యొక్క పుట్టు పూర్వోత్తరాలను, అతని యొక్క వారసత్వానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు అన్నింటినీ వెరిఫై చేసిన తర్వాత అతను దళితుడు కాదు, బీసీ వడ్డెర కులానికి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పేసి రాష్ట్ర పోలీసులు తేల్చినటువంటి అంశం ఇది గతంలో కూడా వచ్చింది. రాష్ట్ర హైకోర్టుకు కూడా అదే విషయాన్ని తర్వాత వాళ్ళు సమర్పించడం జరిగింది. ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి విద్యార్థి చనిపోతే, చనిపోయిన విద్యార్థికి సంబంధించి మనం సంతాపాన్ని తెలియజేయాలి, లేకపోతే ఒక బ్రిలియంట్ స్టూడెంట్ చనిపోయింది అనేటువంటి బాధను వ్యక్తం చేయాలి తప్ప అబద్ధపు ప్రచారాలను తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ బద్నాం చేయడం ఏదైతే ఉందో అది వాళ్ళ యొక్క దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పేర్కొంటా ఉన్నది. అది ఒక పోలీసులు మాత్రమే కాదు, ఈ రోహిత్ వేములకు సంబంధించినటువంటి అతని తండ్రి కూడా నా కొడుకు చనిపోలేదు, కులం విషయంలో కాదు అని చెప్పేసి, అతను దళితుడు కాదు, వడ్డెర కులానికి చెందినటువంటి వ్యక్తి అని, నేను వడ్డెర కులస్తుడిని, నా తండ్రి వడ్డెర కులస్తుడు, నా తాత వడ్డెర కులస్తుడు, మా కుటుంబము, మా పూర్వీకులందరం కూడా మేము వడ్డెర కులస్తులమే, ఇక్కడ మీడియాలో వస్తున్నది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారం అంతా కూడా తప్పు అని చెప్పేసి అతని తండ్రి మీడియా ముఖంగా చెప్పినటువంటి విషయాలు కూడా మీకు తెలిసినటువంటి విషయమే. పోనీ ఆ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆత్మహత్యలు అనేటువంటివి రోహిత్ వేముల కంటే ముందు జరగలేదా, ఆ తర్వాత జరగలేదా అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ 2004 నుండి 2014 వరకు అధికారంలో ఉన్నటువంటి 10 సంవత్సరాలలో దాదాపుగా 9 మంది విద్యార్థులు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ 9 మంది విద్యార్థుల ఆత్మహత్యలపైన స్పందించని కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ కేవలం ఈ రోహిత్ వేముల ఆత్మహత్య పైన స్పందించడం, అది తను దళితుడని ఒక విక్టిమ్ కార్డును చూపించడం, అందులో భాగంగా భారతీయ జనతా పార్టీని బద్నాం చేసేటువంటి కార్యక్రమానికి రాహుల్ గాంధీ పూనుకున్నాడు. అది కేవలం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోనే కాదు, ఢిల్లీలో జరిగినటువంటి చాలా విశ్వవిద్యాలయాల్లో జరిగినటువంటి చాలా సంఘటనలకు రాహుల్ గాంధీ వెన్నుదన్నుగా నిలిచినటువంటి వాస్తవం మీకు అందరికీ తెలిసినటువంటిదే.
అందులో భాగంగానే ఉమర్ ఖలీదు, జిగ్నేష్ మేవాని, కన్నయ్య కుమార్ ఇటువంటి చాలామంది దేశద్రోహ నినాదాలు ఇచ్చినటువంటి వ్యక్తులను కాంగ్రెస్ పార్టీ వెనకేసుకొచ్చింది, వాళ్ళ పార్టీలో చేర్చుకున్నది, వాళ్ళ పార్టీలో టికెట్లు ఇచ్చింది, వాళ్ళను కొంతమందిని ఎమ్మెల్యేలను కూడా చేసింది కాంగ్రెస్ పార్టీ. దేశ విచ్ఛిన్నకర శక్తులకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు మద్దతు ఇస్తుంది, ఎందుకు వంత పాడుతుందో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లే క్రమంలో దేశ వ్యతిరేక శక్తులకు మద్దతు ఇవ్వడం ఏదైతే ఉందో ఇది యావత్ భారతదేశం అంతా కూడా చూస్తూనే ఉన్నది, వాళ్ళ యొక్క చర్యలను గమనిస్తూనే ఉన్నది. ఈ తుకుడే గ్యాంగ్కి ఏ రకంగా రాహుల్ గాంధీ మద్దతు ఇస్తున్నాడో అంతా దేశం గమనిస్తూనే ఉన్నది. అందులో భాగంగానే ఆ పార్టీకి 2014, 2019, 2024లో వచ్చినటువంటి ఫలితాలు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ వాస్తవాలను దాచిపెట్టి ఇటువంటి అబద్ధపు ప్రచారాలను చేస్తూ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా మాట్లాడడం ఏదైతే ఉందో అది హర్షణీయం కాదు అనేటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తెరగాలి. రాబోయే రోజులలో ఇటువంటి అభ్యర్థి ప్రచారాలను కప్పిపెట్టేసి తాము ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, తాము చేసినటువంటి వాగ్దానాలను నెరవేర్చే దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేయాలి. లేకపోతే వాళ్ళ పార్టీ చరిత్ర భూస్థాపితం అవుతుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉన్నది. డాక్టర్ ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకి నమస్కారం. మరొకసారి.